జై శ్రీరామ్. కొర్రాజుల కొలుపు పన్నెండో తారీఖు నుంచి ఐదు రోజులు జరగబోతుందండి కేశాపట్నంలో. అందులో భాగంగా ఈ గొడుగులు మేము అలంకరణ కోసం చేయించామండి. ఈ గొడుగుల్ని నీళ్ళతో కడిగి గంధం బొట్టు పెట్టి కంకణం కట్టి ఇది తమలపాకులు వేసి దీన్ని మీసం అంటారండి. కేజీంబావు బియ్యం పోసి తమలపాకులు వేసి ఈ గొడుగులు ఈ మీసం ఇవన్నీ పెట్టి తాంబూలం పెట్టుకోవాలండి. పప్పు బెల్లం పెట్టాలి. ఇంకా కొర్రాజుల స్వామి పండగ జాతర చేయాలి అంటే మెయిన్ పాత్ర ఈ గొడుగులదేనండి. ఇవే దేవుడుగా పూజిస్తూ కొలుస్తారండి. ఇలా గొడుగు ఒక మీసం ఒక గొడుగు ఇలాగ గొడుగులు ఎన్నైనా పెట్టుకోవచ్చండి. మనం మాత్రం తొమ్మిది అక్క చెల్లెలం అన్నదమ్ములం అందరం కలిసి చేయించామండి. ఇది ఈ మీసం మాత్రం ఏంలో అంటే మా పుట్టింటి వారిదండి. ముగ్గురు తాతగారులు కలిసి చేయించారు. రాజుల స్వామి కొలుపుకండి. ఈ గొడుగులు మన ఇంట్లో నిద్ర చేయించి ఇస్తే చాలా మంచిదటండి పూజారి గారు చెప్పారు. దూరంగా ఉన్నవాళ్ళు, రాలేని వాళ్ళు, అలా అలా రిలేటివ్స్ పూజలో పెట్టి కూడా అందించవచ్చటండి. మీ అందరికీ తెలియజేయాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి.